ZB9NEWS కి స్వాగతం. రామగుండం పోలీస్ కమిషనరేట్ సిపి ఆదేశాల మేరకు రామగుండం ఎస్సై సమ్మయ్య ఆధ్వర్యంలోని గంజాయిపై యువకులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రామగుండం సిఐ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీస్ కళా బృందం పాడిన పాటలు ప్రజలను ఉత్తేజపరిచాయి.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ. ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, మన జిల్లల నీ పిల్లల ప్రణమిల్లెను శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
నమస్కారాలు. అదేవిధంగా చాలాసేపు నుండి ఈ ప్రోగ్రామ్ని తిలకిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా నా తరపున, మా డిపార్ట్మెంట్ తరపున నమస్కారాలండి. సో ఇప్పుడు చక్కగా మా కళాబృందం వారు మీకు అన్ని, అంటే ఒక కుటుంబం ఏ విధంగా అయితే ఒక వ్యవస్థకు బానిస అవుతుందో, ఎట్లా కుటుంబం రోడ్డు మీద పడుతుంది, ఏ విధమైన ప్రాబ్లం ఫేస్ చేస్తారు, మోసాలు ఎట్లా జరుగుతాయని వాటన్నిటిని చక్కగా మీకు అర్థమయ్యేటట్టు అంటే ఒక పాట రూపంలో తెలియజేసారు. సో అవి కాకుండా ఇంకొన్ని విషయాలు కూడా అంటే అందులో కవర్ కానీ అంటే వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా కూలంకుషంగా కొన్ని విషయాలు చెప్పాల్సిందిగా మా సిఐ సార్ గారిని కోరుకుంటున్నాను.
సమ్మయ్య గారికి, అలాగే వాళ్ళ సిబ్బంది, అలాగే కళా బృందం ఆ టీం అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను రామగుండం సిఐగా ఈ నెల 11వ తారీఖు రోజు ఇక్కడికి రిపోర్ట్ చేయడం జరిగింది. నా పేరు ప్రవీణ్ కుమార్. నేను కరీంనగర్ జిల్లా వాస్తవ్యుని. సో ఈ ప్రోగ్రాం ద్వారా మీ అందరికీ ఏంటంటే పోలీస్ వ్యవస్థ మీద మీ అందరికీ నమ్మకం కలిగించాలి. అలాగే మన ఈ మూఢనమ్మకాలపైన ఈ రోజు జరుగుతున్నటువంటి సంఘటనలను మీ అందరికీ కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతో మన సిపి రామగుండం సార్ గారు ప్రత్యేక చొరవతోటి ఈ గ్రామాలలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి ఈ వ్యవస్థను ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్న ఎస్ఐలకు, సిఐలకు కూడా అక్కడికి వెళ్ళి ప్రజలతో మాట్లాడి మమేకమై మేము ఉన్నాము అన్న ఒక ధైర్యం కలిగించాలన్న ఉద్దేశంతో మన తెలంగాణ ప్రభుత్వము, అలాగే ముఖ్యంగా మన సీనియర్ ఆఫీసర్స్ ఈ యొక్క చొరవ తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మీరు రోజు పేపర్లో కానీ సోషల్ మీడియాలో కానీ చూస్తుంటారు, పోలీస్ వారు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు, ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు, అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు అని చెప్పేసి.
సో దయచేసి మేము ఇచ్చే సూచనలు కూడా ఎప్పటికప్పుడు మీరు వింటూ మీ పిల్లలకు చేరవేసి మీరు సురక్షితంగా ఉండాలన్న ఒక డ్యూటీ మా తపన మాలో చాలా ఉత్సాహంగా మాకు ఎప్పుడు ఆఫీసర్లు నింపుతుంటారు. సో అదే భాగంగా ఇక్కడ రావడం జరిగింది. మీతో మాట్లాడుతున్నాము, చర్చిస్తున్నాము. రోజు చూస్తున్నాం మనము, ఎన్నో టీవీలలో కూడా చూస్తున్నాము, రోజు క్రైమ్స్ పెరిగిపోతున్నాయి, పిల్లల పైన మర్డర్ కేసులు ఇలాంటి రోజు రోజుకు అన్నీ పెరిగిపోతున్నాయి. మనకు ఈ జూలై 1 తారీఖు నుండి కూడా మనకు కొత్త చట్టం భారతదేశంలో అమలు కాబడడం జరిగింది. ఆ చట్టం చాలా తీవ్రతంగా ఉన్నాయి. అందులో శిక్ష అనేది చాలా పెంచడం జరిగింది. అంటే 1 సంవత్సరం ఉన్న శిక్ష ఇంతకుముందు ఐపీసీ ప్రకారంగా 5 సంవత్సరాలు చేయడం జరిగింది. 5 సంవత్సరాలు ఉన్న శిక్ష 10 సంవత్సరాలకు, 10 సంవత్సరాలు ఉన్న శిక్ష 20 సంవత్సరాలకు. నిన్న మన పెద్దపల్లి జిల్లా కోర్టులో గాంజాయికి సంబంధించిన ఒక తీర్పు ఇవ్వడం జరిగింది గౌరవ మెజిస్ట్రేట్ గారు. అందులో ఎవరైతే కేసులు ఉన్నారో వాళ్లకు 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించడం జరిగింది. అది ఆల్రెడీ పేపర్కి వచ్చింది, వాట్సాప్లో కూడా వచ్చింది, బహుశా ఎవరైనా చూసినారో లేదో. సో అందుకే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి పబ్లిక్లో చైతన్యం మనమే. సో ఎవరో వచ్చి మనకు సాయం చేసేది ఎవరు ఉండరు. మనకు ఇంత కోర్టు చుట్టూ అడ్వకేట్ ఫీజు అని ఇంకా ఏదో వేరే అని ఎవరు కూడా మనకు సాయం చేయరు. అందుకే దయచేసి క్రిమినల్ కేసులలో ఇరుక్కోవడము, ఈ కొట్టుకోవడము, తన్నుకోవడము ఇవన్నీ కొంచెం తగ్గించేసుకోవాలి. మీ డబ్బుని మీరు సేవ్ చేసుకోవాలి. మీ పిల్లల మీద దాన్ని పెట్టి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి. వాళ్ళకు ఒక టాస్క్ ఇవ్వాలి మీరు. అరే మన బతుకులు ఇట్లున్నాయిరా, నువ్వు ఇట్లుండద్దు, నువ్వు ఈ స్కూల్లో చదువుకో, ఈ కాలేజీలో చదువుకో, నువ్వు అమెరికాకి వెళ్ళాలి, మంచిగా సంపాదించాలి, మన ఇల్లు కట్టుకోవాలి, మంచిగా హుందాగా ఉండాలి, ఒక కారు కొనుక్కోవాలి, ఇవి ఉండాలి. కానీ అట్లా ఎవరు చేస్తలేరు. మన కొడుకు రాత్రి 10, 11 గంటలకు 12 గంటలకు తాగేస్తాడు. తల్లిదండ్రులు మంచిగా తలుపు తీసి గమ్మున పడుకుంటున్నారు. మరి ఎటు పోయినవురా, ఈ టైం దాకా ఎటు తిరిగినావు, నీకు ఏం పని, ఏ ఒక్క తల్లిదండ్రులు కూడా అడుగుతలేరు. వర్షం వచ్చేలాగా ఉంది కదా. చిన్న చిన్న పిల్లల దగ్గర ఇప్పుడు మేము చూస్తున్నాము, మా పిల్లల దగ్గర కూడా ఉన్నాయి మొబైల్ ఫోన్స్. వాళ్ళు అన్నం తినాలన్నా ఇంకేమైనా కండిషన్స్ మాకు వాళ్ళే పెడుతున్నారు. నాకు మొబైల్ ఇస్తేనే అన్నం తింటా, మొబైల్ ఇస్తేనే స్కూల్కి వెళ్తా, మొబైల్ ఇస్తేనే హోంవర్క్ చేస్తా అనే అలవాటు మా పిల్లలకు కూడా వచ్చేసింది. సో దాన్ని మనం కొంచెం తగ్గించుకుంటా. 10th class students ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులకు కండిషన్ పెడుతున్నారు, నేను 10th pass కావాలంటే నాకు బైక్ కొనియాలి, అది కూడా 2 లక్షల బైక్, బుల్లెటో లేదంటే కేటీఎం బైకో ఇంకా ఎఫ్జెడ్లు ఇవన్నీ 2 లక్షల కంటే పైనే ఉంటాయి అలాంటి బైక్స్. సో ఆ బైక్స్ తీసుకుని వాళ్ళు ఏం చేస్తున్నారు, మొత్తం రోడ్ల మీద స్టంట్స్ కొడుతున్నారు, రాత్రి తాగి బీర్ షీషాలన్నీ రోడ్డు మీద పలగొడుతున్నారు.
గొడవలు చేసుకుంటున్నారు, తన్నుకుంటున్నారు, కాలేజ్ అమ్మాయి అని, నా లవర్ అని, నా పోరి అని ఇవన్నీ తిరుగుతున్నారు, ఇవన్నీ ఎంబడి పడుతున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ తల్లిదండ్రులకు ఇంత సోయి ఉండలేదు. సో అందుకే దయచేసి మీ పిల్లల మీద ఫోకస్ పెట్టండి. ముఖ్యంగా అబ్బాయిలు అయితే ఎటు వెళ్తున్నారు ఏందని. ఈ మధ్యకాలంలో చూసిన నేను, ఈ ఒక్కొక్కరికి మొత్తం ఇట్లా జుట్టు ఉంటుంది, మగ అబ్బాయిలకి పెద్ద పెద్ద సిక సిక ఉంటుంది. మరి తల్లిదండ్రులు ఒకసారి కూడా అడుగుతలేరు, ఈ కటింగ్ ఎందుకు చేసుకుంటలేవురా అని చెప్పేసి ఎవరు అంటలేరు. సో అలాంటి పిల్లలు ఏమైనా ఉంటే మా పోలీస్ స్టేషన్ పంపండి, కొంచెం మాకు పని చెప్పండి, ఫ్రెండ్లీ పోలీసింగ్ కదా. తంతే మళ్ళీ మీరే అంటారు కదా, నా కొడుకుని ఎందుకు కొట్టినావు, నీకు ఏం అధికారం ఉంది, నీకు ఎవరు కొట్టమన్నారు. చూడండి, సమాజానికి ఇద్దరు భయం ఉండాలి, ఒకటి టీచర్ది, ఒకటి పోలీసు ఉంది. మా చిన్నప్పుడు పోలీసులు వస్తారంటే ఫుల్ భయం ఉంటుండే, ఆ భయం భక్తిలో పెరిగినాం. తల్లిదండ్రులు కూడా మాకు ఆ భయం పెట్టేటోళ్ళు. అందుకే ఇలా ఉద్యోగం సంపాదించుకొని ఈ లెవెల్లో మీ అందరి ముందు మాట్లాడగలుగుతున్నాం. సో అందుకే దయచేసి ఎప్పుడన్నా మీ పిల్లలకు టీచర్లు కొడితే వెళ్ళి గల్లా పట్టుకోవడము, ఆ టీచర్ని కొట్టడము, నా కొడుకు చదువుతాడు చదువు నీకేమవుతుంది అని చెప్పడము, నువ్వేమైనా ఫీజు కడుతున్నావు అనడము, ఇవన్నీ మానేయండి. కొంచెం మా టీచర్లకు ఆ పిల్లలు చదువుతుండలేదు చిన్న పనిష్మెంట్ ఇస్తారు, ఏముంది. అందుకే దయచేసి ఎప్పుడు కూడా టీచర్లకు ప్రశ్నించకండి. అలాగే.